లక్ష్మి వాళ్ళు రేవతి కిరణ్ని తీసుకుని రిజిస్టర్ ఆఫీస్కి వస్తారు. రేవతి పిన్ని, కిరణ్ గారు లోపలికి రండి, టైం అవుతుంది. మహాలక్ష్మి అత్తయ్య మీరు కూడా లోపలికి రండి, సాక్షి సంతకాలు పెట్టాలి అని సీత రేవతి కిరణ్లను తీసుకుని లోపలికి వెళ్తూ ఉంటే, ఏ సీత మా పిల్లలు ఎక్కడా అని అర్చన అడుగుతూ ఉంటుంది. ముందు సంతకాలు ఆ తర్వాతే పిల్లలు అని సీత చెప్తూ ఉంటుంది. ఇక మహాలక్ష్మి కోపంగా సీత దగ్గరికి వచ్చి, ముందు పిల్లలు ఆ తర్వాతే సంతకాలు, ముందు వాళ్ళని పిలిపించు అని మహాలక్ష్మి చెప్పడంతో, మామ నీకు విజిల్ వేయటం వచ్చు కదా అని సీత అడుగుతూ ఉంటుంది. ఎందుకు సీత అని రామ్ అడగగానే, ఒక్కసారి విజిల్ వేయి మామ అని సీత చెప్పడంతో రామ్ గట్టిగా విజిల్ వేస్తాడు. ఇక అప్పుడే గంగ బైక్ మీద వస్తూ ఉంటే వెనకమాల శివపార్వతి ప్రీతి ఉషలను తీసుకుని రిజిస్టర్ ఆఫీస్కి వస్తూ ఉంటారు. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.